ఫైవ్ రూపీస్ డిస్కౌంట్ అనేది ఉంటుందండి. M L X L double X L size available అండి. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఇలా బటన్స్తో వస్తుంది. ఇది ఫ్రాక్ నైటీ అండి. ఇది ఇలా బటన్ వస్తుంది, ఇలా త్రీ బటన్స్ వస్తాయి. కింద అనేది ఇలా మన కుర్చీలతో ఉంటుందండి. చాలా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. M L X L double X L size, pure cotton అండి ఇవన్నీ కూడా. అందులో నెక్స్ట్ కలర్ అండి, చాలా బాగున్నాయి. మనకి ఇక్కడ ఫ్రిల్స్ కనిపిస్తున్నాయి కదా, చాలా బాగుంటాయి. Two double nine free shipping. Sorry sorry ఇవి త్రీ ఫిఫ్టీ అండి. ఎనీ టూ తీసుకునే వాళ్ళకి twenty five rupees less. M L X L double X L size అండి. ఇవి two double nine free shipping. చాలా బాగున్నాయి, ప్యూర్ కాటన్ అండి. ఇవన్నీ కూడా ఫ్రీ సైజెస్ వస్తాయి. M L X L double X L size. Next వచ్చేసరికి ఇది ఒక కలర్. పైన చూడండి, ఇలా రౌండ్ నెక్తో థ్రెడ్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది. హ్యాండ్ మోడల్ అండి. ప్రతి దానికి మనకి పాకెట్స్ ఉంటాయండి. ఈ ప్రతి నైటీస్ కూడా పాకెట్స్ అవైలబుల్గా ఉంటుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. All over India free shipping ఉంటుంది. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అండి. ఇలా వస్తుంది. ఇది రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది. క్లాత్ అయితే అసలు సూపర్ అండి అసలు. నచ్చితే screen shot. Two double nine any two తీసుకునే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనేది మీకు లెస్ అయిపోతుంది. అండ్ ఇది ఒక కలర్, చాలా చాలా బాగున్నాయండి. M L X L double X L size. నచ్చితే స్క్రీన్ షాట్. కలర్ కాంబినేషన్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ప్యూర్ కాటన్. ఇది థ్రెడ్ వర్క్తో వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్. అందరూ కూడా లైక్ చేయండి, లైక్ చేస్తూ చూడండి. ఇక్కడ ఒకసారి చూడండి, ఫ్రంట్ వచ్చేసరికి ఇలా thread work, plastic mirror work ఉంటుంది, వస్తుంది హ్యాండ్. ప్రతి దానికి పాకెట్స్ వస్తాయండి. ఇది కొంచెం డార్క్ షేడ్, ఇది వచ్చేసరికి కొంచెం లైట్ అండి. సేమ్ నై సేమ్ నైటీ అండి, కొంచెం డార్క్ లైట్ కలర్ వస్తుంది. థ్రెడ్ వర్క్ వస్తుందండి, చాలా బాగుంది. Maroon colour combination. Two double nine free shipping. Any two తీసుకునే వాళ్ళకి మళ్ళీ ట్వంటీ ఫైవ్ రూపీస్ లెస్ అయిపోతుంది. ఇది నెక్ ప్యాటర్న్ చూడండి, చాలా బాగుంది. ఇలా లేస్ మోడల్లో ఉంటుంది. ప్యూర్ కాటన్ అండి. Black colour combination. M L X L double X L size available అండి. ఇది వచ్చేసరికి త్రీ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎనీ టూ తీసుకునే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ రూపీస్ లెస్ అయిపోతుంది.
బ్లాక్ అండి. ఇది కూడా డిజైన్ చేంజ్ అవుతుంది, ఒకసారి చూడండి, చాలా బాగుంది. ప్రతి దానికి కూడా పాకెట్స్ వస్తాయి. ఇవి వచ్చేసరికి ఫ్రాక్ మోడల్ నైటీస్ అండి. ఫ్రాక్ మోడల్ చాలా బాగుంది, ఇలా వస్తుంది. ఇది జిప్స్ ఉంటాయండి, టూ ఇన్ వన్, అంటే ఫీడింగ్ వాళ్ళు నార్మల్ వాళ్ళు కూడా యూజ్ చేసుకోవచ్చు. నచ్చితే స్క్రీన్ షాట్ అండి. ఇది దీనిపైన డిస్కౌంట్ అనేది లేదండి. Three eighty free shipping. Frock చాలా బాగుంటుందండి ఇది కూడా. అందులో కలర్ నెక్స్ట్ కలర్ అండి, ఫ్రాక్ అండి ఇది. Three eighty free shipping. ఈ త్రీ నైటీస్కి అనేది డిస్కౌంట్ లేదండి. ఇది కూడా సేమ్ మనకు ఫ్లవర్ డిజైన్ వస్తుంది ఫ్రాక్. ఇలా వచ్చేసరికి జిప్స్ వస్తుంది. జిప్స్ అనేవి లోన్ ఉంటాయండి, టూ ఇన్ వన్, ఇద్దరు వాడుకోవచ్చు. నచ్చితే స్క్రీన్ షాట్. ఇది వచ్చేసరికి ఫ్రాక్ మోడల్ అండి. ఇది కూడా cotton frock model, M L X L double X L size available అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది వీటిపైన డిస్కౌంట్ లేదు, ఆల్రెడీ నేను ప్రైస్ అనేది లెస్ చేస్తానండి. త్రీ ట్వంటీది two double nine free shipping. Knots వేసుకోవడానికి బ్యాక్ సైడ్ థ్రెడ్స్ కూడా ఉన్నాయండి. ఇలా వస్తుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నచ్చితే స్క్రీన్ షాట్. ప్యూర్ కాటన్ వస్తాయండి ఇవన్నీ. Navy blue combination frock model, ప్రతిదానికి కూడా పాకెట్స్ వస్తాయి. చాలా చాలా బాగున్నాయి. And maroon colour, maroon colour combination అండి. ఇవి two double nine free shipping. Frock two double nine అంటే చాలా వర్తబుల్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇది ఒక కలర్. ప్రతిదానికి పాకెట్స్ వస్తాయండి. మీ సైజెస్ ఏంటి అనేది మెసేజ్ చేయండి, మీకు సరిపోతుందా లేదా చెప్తానండి. అండ్ ఇదొక colour. All over India free shipping ఉంటుందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Two double nine free shipping. ముందు చూపించాను కదా, ఆ నైటీస్ వచ్చేసరికి two double nine any two తీసుకునే వాళ్ళకి ట్వంటీ ఫైవ్ రూపీస్ లెస్ అయిపోతుంది అన్నాను కదా. చాలా బాగున్నాయి నైటీస్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అందరూ లైక్ చేయండి సిస్టర్. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి.